హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రజాపాలన అప్లికేషన్లో ఇందిరమ్మ ఇల్లు కావాలని అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. అధికారులు అయితే బయలుదేరబోతున్నారు. మీరు అధికారులు వచ్చినప్పుడు మీ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలో, మీరు ఏమేమి డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచుకోవాలో ముందుగానే మేము మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నామండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మీ దగ్గర ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమంటే ఆధార్ కార్డు కావాలండి ఒకటి. ఆధార్ కార్డు, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది అయితే ఉంటారో అందరి ఆధార్ కార్డులు ప్లస్ రేషన్ కార్డు, మీకు ఇంకా ఉండాల్సింది కూడా పాన్ కార్డు కూడా కావాలండి. పాన్ కార్డు కంపల్సరీ, మీ ఇన్కమ్ ఎంత అనేది కూడా తెలియడం కోసం పాన్ కార్డు కావాలి. పాన్ కార్డు కనుక లేకపోతే మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అయినా సబ్మిట్ చేయొచ్చండి. ఇంకొకటి వచ్చేసి డాక్యుమెంటు మీకు క్యాస్ట్ అండి. క్యాస్ట్ ఎందుకు కావాలి అంటున్నారు అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 6 లక్షలు ఇస్తారు కదండి. స్థలం ఇచ్చి ప్లస్ 6 లక్షలు ఇస్తారు. స్థలం ఉంది మేము ఇల్లు కట్టుకుంటామన్నా కానీ వాళ్ళకి 6 లక్షలు అయితే ఎస్సీ వాళ్ళకి ఇస్తారండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే. మిగతా క్యాస్ట్ వాళ్ళందరికీ కూడా 5 లక్షలేనండి. స్థలం ఇచ్చి 5 లక్షలు ఇస్తారు. లేదంటే కనుక స్థలం ఉంది ఇల్లు కట్టుకుంటామంటే 5 లక్షలు ఇస్తారండి మిగతా క్యాస్ట్ వాళ్ళకైతే. ఇంకొక డాక్యుమెంట్ వచ్చేసరికి ఒంటరి మహిళలు ఉంటారు కదండి, ఒంటరి మహిళలకి విడాకుల సర్టిఫికెట్ అయితే ఉండాలండి. విడాకుల డాక్యుమెంట్ అయితే కంపల్సరీగా అడుగుతారు. లేదు అంటే భర్త చనిపోయిన వాళ్ళకి భర్త తరపు నుంచి డెత్ సర్టిఫికెట్ కంపల్సరీ అడుగుతారండి. ఎందుకంటే ముందుగా ఇచ్చేది వికలాంగులకి, భర్త లేని వాళ్ళకి, భర్త చనిపోయిన వాళ్ళకి, ఒంటరి మహిళలకి, వీళ్ళకి కదండి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ముందు వీళ్ళ కోటాలోనే తొందరగా ఎక్కువగా ఇళ్ళు అయితే వస్తాయి కాబట్టి రిజర్వేషన్ కోటా కింద ముందు ఈ డాక్యుమెంట్స్ కంపల్సరీ వాళ్ళు పెట్టుకోవాలండి. ఇక వికలాంగులైతే కనుక అప్లై చేసిన వారు వికలాంగులైతే వాళ్ళకి సదరం సర్టిఫికేట్ కంపల్సరీ వాళ్ళ దగ్గర ఉండాలండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేస్తేనే మీకు ఇల్లు అయితే తొందరగా శాంక్షన్ చేసేస్తారండి. మిగతా వాళ్ళు ఈ డాక్యుమెంట్స్ ఎవరైతే చూపించారో వాళ్ళకైతే కొంచెం లేట్ అయితే అవుతుంది. ఎందుకంటే డాక్యుమెంట్స్ కంపల్సరీ ప్రతి ఒక్కటి కూడా కలెక్ట్ చేసిన తర్వాత శాంక్షన్ చేస్తారండి గవర్నమెంట్ వారైతే. ఈసారి కొద్దిగా స్ట్రిక్ట్గా ఉంటుంది గవర్నమెంటు. మళ్ళీ ఒకసారి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో చెప్తాను, నోట్ చేసుకోండి. Aadhaar card, caste certificate, income లేకపోతే పాన్ కార్డు, భర్త నుంచి విడిపోతే డాక్యుమెంట్స్, విడాకుల సర్టిఫికెట్ అండి. భర్త చనిపోతే కనుక డెత్ సర్టిఫికెట్టు, వికలాంగులైతే కనుక సదరం సర్టిఫికెట్టు. ప్లస్ మీరు ప్రజాపాలన అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత మీకు ఒక రసీదు అయితే ఇస్తారు కదండి, ఆ రసీదు కూడా చూపించాలి. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఒక సెట్ అయితే మాత్రం జిరాక్స్ తీపించుకోండి, ఒక సెట్ ఒరిజినల్గా పెట్టుకోండి. నా అధికారులు అయితే బయలుదేరబోతున్నారు, మీరైతే మీ ఫోన్ నెంబర్ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి.
వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత మీరు అటెంప్ట్ చేయకపోతే చాలా ఇబ్బంది అండి. తర్వాత వాళ్ళు పక్కన పడేస్తారు అప్లికేషను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే కనుక వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా ఏమేమి డాక్యుమెంట్స్ దగ్గర పెట్టుకోవాలో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.